Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చందుని మోసం చేసి శ్రీవల్లితో పెళ్లి జరిపించాలని చూసిన భాగ్యం కుట్రని బయటపెట్టిన ధీరజ్ అసలేం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే చందు పెళ్లి జరుగుతున్నందుకు రామరాజు రామరాజు కుటుంబం అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. పెళ్లి పనులు మొదలుపెట్టి ఇక శుభలేఖలు చదువుతూ ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సరదాగా సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మరో పక్క భాగ్యమైతే ఎలాగైనా పైసా ఖర్చు పెట్టకుండా చందు శ్రీవల్లిల పెళ్ళి జరిపించేయాలి అని ప్లాన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే భాగ్యం భర్త అక్కడికి వచ్చి, ఏమండోయ్ ఆవిడగారు, పెళ్ళికి ఇంకా రెండు రోజులే టైం ఉంది, మన దగ్గర ఒక్క పైసా కూడా లేదు, పెళ్ళి మొత్తం మనమే జరిపించి ఇస్తామని వాళ్ళతో చెప్పాం, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటాడు. అప్పుడు భాగ్యం, ఎందుకయ్యా నేనున్నాను కదా, ఏదైనా ఈ భాగ్యం అనుకున్నది అనుకున్నట్టుగా చేస్తుంది, మనకి ఒక్క పైసా ఖర్చు కాకుండా నా కూతురు పెళ్ళి ఆ చందుగారితో జరిగేలా చేస్తాను అని చెప్పగానే ఇక శ్రీవల్లి, అమ్మోయ్ నువ్వు చెప్తూ ఉంటే బాగానే ఉంది, కానీ నాకెందుకో భయంగా ఉందే, మన గురించి తెలిస్తే వాళ్ళు మనల్ని ఇక మొహం కూడా చూడరు, కానీ నేను మాత్రం ఆయన తప్ప ఎవరిని పెళ్లి చేసుకోలేను అని శ్రీవల్లి అంటూ ఉంటే, చూడు తల్లి, నీ పెళ్ళి ఆ చందుతో జరిగిపోయినట్టే, నువ్వు ఆ ఇంటి పెద్ద కోడలిగా చక్రం తిప్పుతున్నట్టే అని చెప్తూ ఉంటే శ్రీవల్లి సంతోషపడుతూ ఉంటుంది. అంతకంటే ముందు మనం ఒక పని చేయాలమ్మి అని చెప్పగానే ఇక శ్రీవల్లి ఏంటమ్మా అది అని అడుగుతుంది. అప్పుడు భాగ్యం, నువ్వు వెంటనే ఆ చందుగాడికి ఫోన్ చేసి మా ఇంటికి రా అని చెప్పు అని చెప్పగానే ఇక శ్రీవల్లి ఎందుకమ్మా అని అంటుంది. నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి అని అనగానే ఇక శ్రీవల్లి చందుకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రాగానే చందు కూడా సిగ్గుపడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటండి ఇప్పుడు ఫోన్ చేశారేంటి అని అంటే, మిమ్మల్ని వెంటనే చూడాలి అని మీతో మాట్లాడాలి అని నాకు ఆరాటంగా ఉందండి, అందుకే ఒక్కసారి మా ఇంటికి రండి అని చెప్పగానే ఇక చందు ఇంత రాత్రిపూట అని అడుగుతాడు. అప్పుడు శ్రీవల్లి ప్లీజ్ అండి కాదనకు అని బ్రతిమలాడడంతో ఇక చందు సరే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి చందు ఫోన్ కట్ చేసి వెళ్తూ ఉంటాడు. అప్పుడే అది గమనించిన ధీరజ్ సాగర్ ఇద్దరూ కూడా చందు దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్తున్నావన్నయ్య అని అంటే, ఇక చందు సిగ్గుపడిపోతూ ఉంటాడు. అది చూసి ధీరజ్ సాగర్, ఏంటన్నయ్య అంతలా సిగ్గుపడుతున్నావంటే నువ్వు వదిన దగ్గరికి వెళ్తున్నావు కదా అని అంటే, అవునరా మీ వదిన ఫోన్ చేసి నాతో మాట్లాడాలని నన్ను చూడాలని ఉందని చెప్పింది, అందుకే తనని కలవడానికి వెళ్తున్నాను అని చందు చెప్తాడు. ఇక చందు అలా చెప్పగానే ధీరజ్ సాగర్ అయితే చాలా నవ్వుకుంటూ చందుని ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇక తర్వాత చందు, రే నేను వెంటనే వెళ్ళొస్తాను అని చెప్పి చందు వెళ్ళిపోతాడు. చందు వెళ్ళిపోతూ ఉంటే రామరాజు రే రే అని పిలుస్తున్నా కూడా చందు వెళ్ళిపోతాడు. ఇక ధీరజ్ సాగర్లతో, రే ఎక్కడికి వెళ్తున్నారా పెద్దోడు అని అడుగుతాడు. అప్పుడు ధీరజ్ సాగర్కి ఏం చెప్పాలో అర్థం కాక, అదే నాన్న అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్ సిటీ నుండి ఊరొచ్చాడంట, అందుకే తన పెళ్ళికి స్పెషల్గా ఇన్వైట్ చేయడానికి వెళ్ళాడు అని అంటాడు. అప్పుడు రామరాజు, ఒక్కడే వెళ్ళడం దేనికిరా, మీరెవరైనా తోడుగా వెళ్ళొచ్చు కదా అని అంటాడు. అప్పుడు ఇక ధీరజ్, లేదు నాన్న అన్నయ్య స్పెషల్గా మీట్ అయ్యే ఫ్రెండ్ అంట, అందుకే ఒంటరిగా వెళ్ళాడు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. ఇక రామరాజు కూడా సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కాసేపటి తర్వాత ధీరజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్కి ఒక విషయం గుర్తొస్తుంది. భద్రావతి విశ్వ సేనాపతి ఎలాగైనా చందు పెళ్ళి ఆపేసి రామరాజు కుటుంబాన్ని బాధ పెట్టాలనుకోవడం ధీరజ్కి గుర్తొస్తుంది. ఇదేంటి, నేను అన్నయ్యని ఒంటరిగా అలా ఎలా పంపించాను? మున్ అసలే ఆ భద్రావతి విశ్వగాడు సేనాపతి అన్నయ్య పెళ్ళి ఆపేయాలని చూస్తున్నారు. ఈ టైంలో అన్నయ్య ఒంటరిగా బయటికి వెళ్ళాడు, వాళ్ళ కంట పడ్డాడు అంటే ఇక ఏదో విధంగా అన్నయ్య పెళ్ళి జరగకుండా చేస్తారు. లేదు, అన్నయ్య ఎప్పుడు సేఫ్టీగా ఉండాలి, అన్నయ్యకి తోడుగా నేను వెళ్ళి అక్కడ అన్నయ్యకి కనిపించకుండా ఉంటాను, అన్నయ్యని కాపాడుకుంటాను అని చెప్పి ఇక ధీరజ్ కూడా చందు వెనకాలే శ్రీవల్లి ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక చందు వెళ్ళేసరికి ఇక శ్రీవల్లి పెద్ద బంగ్లాలో ఉంటుంది. ఇక భాగ్యం భాగ్యం భర్త చెల్లెలు కూడా ఇంట్లో ఉండనట్టుగానే శ్రీవల్లి మేనేజ్ చేయాలని అనుకుంటూ ఉంటుంది. ఇక చందు ఇంటికి వెళ్ళగానే ధీరజ్ కూడా దొంగచాటుగా చందుకి కనిపించకుండా దూరంగా ఉండి చందుని గమనిస్తూ ఉంటాడు. ఇక చందు ఇంట్లోకి వెళ్ళేసరికి ఇంట్లో ఎవరు ఉండరు. ఇక శ్రీవల్లి ఇంట్లోనే ఉంటుంది. శ్రీవల్లిని చూసి చందు కూడా నవ్వుకుంటూ సిగ్గుపడుతూ ఉంటారు.
ఇక చందు ఏంటండి ఇప్పుడు రమ్మని చెప్పారేంటి అని అంటే, ఏంటోనండి మీతో మాట్లాడాలని నాకు బాగా అనిపించింది, అందుకే రమ్మన్నాను అని చెప్పి ఇక శ్రీవల్లి అంటుంది. అప్పుడు చందు ఏంటండి ఇంట్లో మీ వాళ్ళెవరూ లేరా అని అంటే, అప్పుడు శ్రీవల్లి లేరండి, వాళ్ళు పెళ్లి పనుల మీద బయటికి వెళ్ళారు, వాళ్ళతో పాటు చెల్లి కూడా వెళ్ళింది, అందుకే నేను ఒంటరిగా ఉండలేక మిమ్మల్ని రమ్మని చెప్పాను అని శ్రీవల్లి చెప్పగానే ఇక చందు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. శ్రీవల్లి చందు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే ధీరజ్ కిటికీలోంచి చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. చందు అంత సంతోషంగా ఉండడం చూసి ధీరజ్కైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అన్నయ్య నువ్వు వదిన ఇలా సంతోషంగా ఉంటే ఎంత బాగుందో, శ్రీవల్లితో నీ నీ జీవితం సంతోషంగా ఉంటుంది అనిపిస్తుంది అన్నయ్య అని ధీరజ్ కూడా మురిసిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే చందు సరేనండి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇంట్లో అందరూ నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, నేను వెళ్తాను అని చెప్పగానే ఇక శ్రీవల్లి అదేంటండి మా ఇంటికి వచ్చి ఏమీ తీసుకోకుండా అలా ఎలా వెళ్తారు అని అమాయకంగా అడుగుతుంది. అప్పుడు చందు అబ్బే ఇప్పుడు అవేమీ వద్దండి అని చందు అంటున్నా కూడా ఇక శ్రీవల్లి బలవంతం పెడుతూ ఇప్పుడే వస్తానుండండి, మీకోసం మంచి జ్యూస్ తీసుకొస్తాను అని శ్రీవల్లి కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా ధీరజ్ చూస్తూనే ఉంటాడు. శ్రీవల్లి కిచెన్లోకి వెళ్ళి చందు కోసం జ్యూస్ కలుపుతూ ఉంటే వెనకాల నుండి భాగ్యం దొంగచాటుగా శ్రీవల్లి దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూసి ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి వాళ్ళమ్మ వాళ్ళెవ్వరూ కూడా ఇంట్లో లేరని వదిన చెప్పింది కదా, మరి వాళ్ళమ్మ ఇంట్లోనే ఉంది కదా అని చెప్పి ఇక ధీరజ్ అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భాగ్యం శ్రీవల్లి దగ్గరికి వచ్చి ఒక ప్యాకెట్ని ఇస్తుంది. ఇక ఆ ప్యాకెట్ని జ్యూస్లో కలిపి ఇవ్వమని సైగలు చేస్తూ ఉంటుంది. ఇదంతా కూడా చందు గమనించడు. ఇదంతా ధీరజ్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి వీళ్ళేదో కుట్ర చేస్తున్నారు, లేకపోతే జ్యూస్లో ఏదో కలపడమేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక శ్రీవల్లి కూడా భాగ్యం చెప్పినట్టే జ్యూస్లో మందు కలిపి చందుకి ఇస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ధీరజ్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చందు బలవంత పెట్టడంతో ఆ జ్యూస్ని తాగేస్తూ ఉంటాడు. ధీరజ్ అన్నయ్య అని పిలుస్తున్నా కూడా ధీరజ్ చందు అలాగే తాగేస్తాడు. చందు జ్యూస్ తాగిన తర్వాత ఇక ధీరజ్ వాళ్ళు ఏం చేస్తారా అని చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చందు కాసేపటి తర్వాత స్పృహ తప్పి పడిపోతాడు. అది చూసి ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చందు స్పృహ తప్పి పడిపోయిన తర్వాత ఇక శ్రీవల్లి అమ్మోయ్ నాన్నోయ్ చెల్లి అందరూ రండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళంతా అక్కడికి రావడం చూసి ధీరజ్ అయితే షాక్ అయిపోతారు. వాళ్ళు ఏం చేయబోతున్నారా అని షాక్లో చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే ఇక భాగ్యం, అమ్మి ఇప్పుడు నువ్వు ప్లాన్ సక్సెస్ఫుల్గా చేసేసినట్టేనే అని అంటే ఇక శ్రీవల్లి, అమ్మ ఇప్పుడు నేనేం చేయాలి, నువ్వు చెప్పినట్టే చేశాను కదా, ఇప్పుడేం చేయాలి అని అడుగుతుంది. అప్పుడు భాగ్యం, ఓసి తింగర్దానా, ఇంకా నీకు తెలియలేదానే, ఇప్పుడు ఈ చందుగాన్ని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి పడేయాలి, నీతో తప్పు చేసినట్టుగా మనం సీన్ క్రియేట్ చేయాలి. ఈ చందుగాడికి స్పృహ వచ్చేసరికి వీడు నీతో తొందరపడి తప్పు చేసినట్టుగా, అంతేకాకుండా నిన్ను బలవంతం చేసినట్టుగా నువ్వు క్రియేట్ చేయాలి అని చెప్పగానే ఇక ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శ్రీవల్లి, అమ్మ నువ్వు ఏం చెప్పినా చేస్తాను, కానీ నాకు ఈయనతో పెళ్లి జరగాలి, అదే ముఖ్యం అని శ్రీవల్లి అంటుంది. ఇక భాగ్యం, సరే అయితే నేను చెప్పినట్టు ఈ చందుగాన్ని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళు అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లి చందుని తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్తూ ఉంటారు. అప్పుడే ధీరజ్ వాళ్ళకి ఎదురుగా వస్తాడు. ధీరజ్ అక్కడికి రావడం చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భాగ్యం శ్రీవల్లి అయితే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ధీరజ్, ఏ ఏం చేస్తున్నారు మీరు, మా అన్నయ్యని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అంటే అప్పుడు భాగ్యం, అదేంటబ్బాయి నువ్వెప్పుడొచ్చావు అని అంటే, నేను మా అన్నయ్యకి తోడుగా వచ్చాను, కానీ ఇక్కడ జరుగుతున్నది చూస్తూ ఉంటే నాకు ఏదో తేడాగా అనిపిస్తుంది, అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నారు, మా అన్నయ్యకి జ్యూస్లో ఏదో మత్తుమందు కలిపి ఇచ్చారు, అందుకే మా అన్నయ్య స్పృహ తప్పి పడిపోయాడు, అసలు ఏం చేయాలనుకుంటున్నారు అని ధీరజ్ అడిగేసరికి ఇక ఇద్దరు కూడా అది అది అని నసుకుతూ ఉంటారు. ఇక వాళ్ళు అలా అనడం చూసి ధీరజ్కి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే మీరు ఇలా కాదు అని చెప్పి భాగ్యం చెంప పగలగొడతాడు. అది చూసి ఇక భాగ్యం శ్రీవల్లి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీవల్లి, ఏందబ్బాయ్ మా అమ్మనే కొడతావా అని అంటే, ఇలాంటి అమ్మని కొట్టడం కాదు, ఏం చేసినా పాపం లేదు, మర్యాదగా చెప్పండి, మా అన్నయ్యని ఎందుకు ఇలా మోసం చేయాలని చూస్తున్నారు, మా అన్నయ్య తప్పు చేశాడన్నట్టుగా క్రియేట్ చేయాలని చూస్తున్నారు, ఎందుకు ఇదంతా చేస్తున్నారు అని ధీరజ్ అడిగేసరికి ఇక అప్పుడు భాగ్యం నిజం చెప్తూ ఉంటుంది. అదేం లేదబ్బాయి, మా అమ్మ అమ్మాయికి మీ అన్నయ్యకి పెళ్లి జరగడం కోసమే ఇదంతా చేస్తున్నాం అని అంటే ధీరజ్కి ఏమీ అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నారండి, మీకేమైనా నేను పిచ్చివాన్లా కనిపిస్తున్నానా? ఎలాగో ఇంకో రెండు రోజుల్లో మా అన్నయ్యకి మీ అమ్మాయికి పెళ్లి జరగబోతుంది కదా, మళ్ళీ పెళ్లి జరగాలనే మా అన్నయ్యని మోసం చేస్తున్నారని చెప్తున్నారేంటి అని అంటే అప్పుడు శ్రీవల్లి, ఇదిగో బాబు నీతో నిజం చెప్తున్నాం, మాకు ఎలాంటి ఆస్తులు లేవు, సొంత ఇల్లు కట్టుకోవడానికి బట్ట ఇవేవీ లేవు, కానీ నేను మీ అన్నయ్యని ఇష్టపడ్డాను, పెళ్ళంటూ చేసుకుంటే మీ అన్నయ్యనే చేసుకోవాలి అనుకున్నాను, అందుకే ఇదంతా నాటకం ఆడుతున్నాం అని చెప్పగానే ధీరజ్ షాక్ అయిపోతాడు. ఏంటి మీరు అనేది, అంటే ఈ ఇల్లు మీది కాదా అని అంటే కాదు బాబు అని భాగ్యం అంటుంది. అంటే మీకు డబ్బున్న మాట, మీరు గొప్ప వాళ్ళన్న మాట అంత అబద్ధమా అని అంటే అవును బాబు, మా అమ్మాయిని గొప్పింటికిచ్చి పెళ్లి చేయాలని చూశాం, అది కాక మా శ్రీవల్లికి మీ అన్నయ్య నచ్చేశాడు, పెళ్ళి మా చేతులతోటే మా ఖర్చుతోటే జరిపించి ఇస్తామని మేము మీ వాళ్ళకి మాట ఇచ్చాం, ఇప్పుడు ఆ మాట మేము నిలబెట్టుకోలేం, మా దగ్గర చిల్లి గవ్వ కూడా డబ్బులు లేవు, అందుకే ఏదో ఒకటి చేసి మీ అన్నయ్యతో నా కూతురు పెళ్లి జరిపించాలి అని ఇలా తప్పు చేస్తున్నాం బాబు అని భాగ్యం చెప్పగానే ఇక ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎంత మోసం అంటే మీరు ఇన్ని రోజులు మా నాన్నని నా కుటుంబాన్ని మొత్తం కూడా మోసం చేస్తున్నారన్నమాట. మీకు డబ్బు లేకపోయినా కూడా మీ అమ్మాయి మంచితనం అమాయకత్వం చూసి మీకు డబ్బు లేకపోయినా కూడా మా నాన్న ఈ పెళ్లికి ఒప్పుకునేవాడు, కానీ మీరు ఇంత కుట్ర చేస్తారా? అది కాకుండా మా అన్నయ్య తప్పు చేశాడని క్రియేట్ చేసి మా నాన్నకి పరువుని గౌరవాన్ని దూరం చేస్తారా అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే భాగ్యం శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక చందుని మోసం చేయాలనుకున్న భాగ్యం శ్రీవల్లికి ధీరజ్ బుద్ధి చెప్పబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.